Jaganmohan Reddy గారు తన అస్తిత్వాన్ని కాపాడుకోవడం కోసం ఉన్నవి లేనివి కల్పించి మాట్లాడేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ప్రెస్ మీట్ పెట్టారంటే ఏదో ప్రభుత్వానికి నాలుగు సలహాలు సూచనలు ఇస్తారేమో అనుకుంటే అమరావతి మీద విషం చిమ్మడానికి, జరుగుతున్నటువంటి అభివృద్ధిని అడ్డుకోవడానికి, పారిశ్రామికవేత్తలు ఈ రాష్ట్రానికి వస్తుంటే భూములు ఇస్తుంటే దాన్ని వాళ్ళని భయపెట్టడానికి, ఇక తను ఇన్వాల్వ్ అయిపోయినటువంటి లిక్కర్ మాఫియాలో వెలుగులోకి వస్తున్నటువంటి నిజాలను కప్పిపుచ్చడానికి ఈరోజు ప్రజల దృష్టిని మరల్చేందుకు ప్రెస్ మీట్ పెట్టినట్టుగా కనపడతా ఉంది. ఆయన మొదటి నుంచి చివరిదాకా ఏం మాట్లాడాడు? రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ లేదు. లా అండ్ ఆర్డర్ గురించి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే ఎట్లండి? ఈ దేశం కాదు ప్రపంచం మొత్తం కూడా కొత్తగా తెలుసుకుంటా ఉంది. ప్రజలు మీకు పదకొండు స్థానాలు ఎందుకు దించారు అని అంటే రాష్ట్రంలో గతంలో లా అండ్ ఆర్డరు మీ పాలనలో లేనందువల్లనే మిమ్మల్ని పదకొండు స్థానాలకు దించారు. స్కాముల గురించి మాట్లాడుతున్నారు, లిక్కర్లో ఏదో జరిగింది అని. ఇవాళ ఉన్నటువంటి లిక్కర్ పాలసీ ఎప్పుడు పెట్టింది? ఎప్పుడో నలభై యాభై సంవత్సరాల క్రితం. ఇంకా ముందుకు పోతే ఇంకా ఒక అరవై డెబ్బై సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి పాలసీ, ఓపెన్ ఆక్షన్ టెండర్ పెట్టి ఎవరైనా పాడుకోండి అనేటువంటిది. అందులో ఏం తప్పు కనపడింది జగన్మోహన్ రెడ్డి గారు మీకు? ఈ పాలసీ ఎప్పుడు మీ నాన్నగారి టైంలో కూడా ఇదే పాలసీ కదా ఉన్నింది, అప్పుడు కనపడలేదా మీకేమన్నా లోటుపాట్లు? అదే పాలసీ కంటిన్యూతా వస్తూ ఉంది ఈరోజు. రాష్ట్రంలో కొత్త బ్రాండ్లు ఏం లేవే, ప్రజలు కోరుకున్నటువంటి బ్రాండ్లు ఇవాళ అమ్ముతున్నారు. అది కూడా పాలసీ ప్రకారం. మీ గతంలో ఎన్ని అమ్మకాలు జరిగాయో దాని మీద ఒక పర్సెంట్ రెండు పర్సెంట్ పెంచిస్తారు తప్ప బూమ్ బూమ్లు, జూమ్ జూమ్లు, ప్రెసిడెంట్ మెడళ్ళు, ప్రజలకు ఆరోగ్యానికి హానికరమైనటువంటి బ్రాండ్లు రావు. ఇక ఇసుకలో స్కామ్ జరిగిందని ఏదో పెద్ద ఫోటో చూపిస్తున్నారు. ఈ రాష్ట్ర ప్రజానీకానికి ఈ ఉచితంగా ఇసుకను తోలుకోమని చెప్పినటువంటిది మా ప్రభుత్వం. మీకు గ్రామ స్థాయి నాయకుడు, మండల స్థాయి నాయకుడు, జిల్లా నాయకుడి దగ్గర నుంచి మొదలుకొని తాడేపల్లి వరకు కప్పం కట్టి ఇసుకను తోలుకోవాల్సిందిటువంటి పరిస్థితి మీ ప్రభుత్వంలో ఉంది. స్కాము ఎవరి పాలనలో జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు? లిక్కర్లో మీ పాలనలోనే జరిగింది, శాండ్లో మీ పాలనలోనే జరిగింది. ఇవాళ ఎందుకు క్వాడ్జీ సిలికా అంటున్నారు? క్వాడ్జీ సిలికా ఏమైంది ఈరోజు? మీరు కాదా యథేచ్ఛగా దోపిడీ చేసింది? ఎక్కడైనా అక్రమ పర్మిట్లు జరుగుతూ ఉన్నాయా? మా దగ్గర పర్మిట్ ప్రకారమే మైనింగ్ చేసుకునే విధంగా ప్రవేశపెట్టాం ఈరోజు. మీరేం చేశారు?
ఈ దేన్ని వదిలారు మీరు? వైన్, మైన్, ల్యాండ్, శాండ్, ఈ నాలుగు స్కామ్లు మీ ప్రభుత్వంలో నుంచి వచ్చినవే కదా. లిక్కర్ స్కామ్లో వెలుగులోకి వస్తూ ఉంటే రాజు అప్పుడేమో గాలి జనార్దన్ రెడ్డి ఎవరో నాకేం సంబంధం, నాకేంటి తెలుసు అన్నారు. ఇప్పుడు రాజ్ కసిరెడ్డిని నాకేం సంబంధం అంటారు రేపు. ఇసుకలో మాఫియా అన్నీ మీ పాలనలో జరిగితే ఇవాళ మీరేంటి అమరావతిలో రివర్స్ టెండరింగ్ తీసేశారా అని. రివర్స్ టెండరింగ్ చేసి మీరు సాధించింది ఏందయ్యా? పోలవరం ఖర్చుని డబుల్ చేశారు మీరు. డబుల్ కాదు, మూడింతలు అయిపోయింది మీరు చేసినటువంటి రివర్స్ టెండరింగ్ పాపానికి. పోలవరం మీద దానికి మూడింతలు పెట్టాల్సి వస్తూ ఉంది. అది మీరు సాధించినటువంటిది. దేశంలో మీరు ఒక్కడే గొప్పవాడైనట్టు రివర్స్ టెండరింగ్ పెట్టాము అని. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇరవై పైన రాష్ట్రాలు పాటిస్తున్నటువంటి విధానాలను ఈరోజు రాష్ట్రంలో అమలు చేస్తూ ఉన్నాం మేము. ట్రాన్స్పరెంట్ మెకానిజం ఉంది, దాంట్లో మీకు తప్పులు కనపడుతూ ఉన్నాయి. బహుశా మీకు ఎక్కడో భయం చుట్టుముట్టి ఈ మాటలన్నింటినీ మాట్లాడుతున్నారు. భయపడే వాళ్ళందరూ నా చుట్టూ చేరండి అని ఒక నమ్మకాన్ని కల్పించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. వెలుగులోకి వస్తున్నాయి ఒక్కొక్క వైపు. ల్యాండ్లో కూడా మీరేం చేశారు? దాదాపు లక్షల ఎకరాలు ఫ్రీ హోల్డ్ పేరుతో మీ వాళ్ళు చేసినటువంటి అగ్రిమెంట్లు అధికారులు ఇవాళకి తలపట్టుకుంటున్నారు. రికార్డు లేకుండా ఇచ్చినటువంటి మూడు లక్షల ఎకరాలు, మూడున్నర లక్షల ఎకరాలకి ఎటువంటి రికార్డులు లేకుండా, ఏ ఆధారము లేకుండా మీరు ఫ్రీ హోల్డ్ చేసేశారు. వాస్తవం కాదా ఇది? ఎవరి చేతుల్లో ఉన్నాయి ఈ మూడున్నర లక్షల ఎకరాలు? ఇవాళ అధికారులను అడిగితే సమాధానం చెప్పలేకపోతున్నారు. భూమిని వదలలేదు, మైన్ వదలలేదు, లిక్కర్ను వదలలేదు, శాండ్ను వదలలేదు. అమరావతిని నాశనం చేశారు, పోలవరాన్ని నాశనం చేశారు, విశాఖపట్నాన్ని అల్లరిపాలు చేశారు, పరిశ్రమల్ని తరిమేశారు. ఇవాళ మేము ఒక్కొక్క పారిశ్రామికవేత్తని తీసుకురావాలనంటే మీరు చేసినటువంటి అరాచకాల వల్ల ఇంకా ఆలోచనలు ఉంటున్నాయి కంపెనీలు. గతంలో మీరు చేసినటువంటి అరాచకాలకు ఇప్పటికీ కూడా ప్రైవేటు పరిశ్రమలు ఏం చేశారు మీరు? అమర్ రాజాని తరిమేసింది మీరు కాదా? ఇక్కడ జాకీని తరిమేసింది మీరు కాదా? కియాని బెదిరించింది మీరు కాదా? ఆర్సెలర్ మిట్టల్ ఇవాళ ఎందుకు వచ్చింది? పక్కనున్న ఒరిస్సా రాష్ట్రం మూడు సంవత్సరాల పాటు వాళ్ళు అడిగింది చేయలేకపోతే కేవలం లోకేష్ గారు ఒకటి రెండు మీటింగుల్లో క్లోజ్ చేస్తే చంద్రబాబు గారు ఒక మీటింగ్లో వాళ్ళకి ల్యాండ్ అలాట్మెంట్ చేసినటువంటి పరిస్థితి. రెండు లక్షల కోట్ల పెట్టుబడులు. నిన్నటికి నిన్న మా అనంతపురం జిల్లాలో ఇరవై రెండు వేల కోట్ల పెట్టుబడులు. ఇవన్నీ ఎవరి కోసం? ఈ రాష్ట్రంలో యువకుల కోసం, రాష్ట్రంలో సంపద సృష్టి కోసం.
రాష్ట్ర సంపద సృష్టి కోసం, రాష్ట్ర యువకుల కోసం మేం పనిచేస్తూ ఉంటే మీ సొంత ఆదాయాల్ని పెంచుకోవడం కోసం మీరు పనిచేశారు, మీ వాళ్ళు బాగు పనిచేయడం కోసం మీరు పనిచేశారు. జగన్మోహన్ రెడ్డి గారు, మీరు మాట్లాడినటువంటి ప్రతి మాటకి ఆధారాలతో సహా మీకు రిప్లైలు ఉంటాయనేటువంటిది చెప్తున్నాం. ఇంకా ఏంటి, అప్పులు చంద్రబాబు నాయుడు చేసేసాడు, సంవత్సరంలోనే విపరీతంగా చేసి ఎందుకు చేశారండి చంద్రబాబు నాయుడు గారు? మేమేమన్నా తినటానికి చేశామా అప్పులు? మీ ఐదేళ్ల పాలనలో పది లక్షలకు పైగా కోట్లకు చేరిపోయినటువంటి అప్పులు, తొమ్మిది లక్షల డెబ్బై నాలుగు వేల కోట్ల రూపాయల అప్పులు, లక్ష యాభై వేల కోట్లకు చేరినటువంటి పెండింగ్ బకాయిలు, మీరు చెల్లించాల్సినటువంటి బకాయిలు, అప్పులు, వడ్డీలు, ఉద్యోగులకు ఇవ్వాల్సినటువంటివి, మందులకు ఇవ్వాల్సినటువంటివి, చిన్నపిల్లలకు పౌష్టికాహారం చిక్కీల డబ్బుల్ని కూడా పెండింగ్ పెట్టారు, మధ్యాహ్న భోజనాన్ని పెండింగ్ పెట్టారు, ఆరోగ్యశ్రీ పెండింగ్ పెట్టారు, మెడిసిన్ బిల్స్ పెండింగ్ పెట్టారు. ఇవన్నీ ఎవరు తీరుస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? తొంభై నాలుగు కేంద్ర ప్రభుత్వ పథకాల్ని మీరు ఆపేసిపోతే ఇవాళ వేల కోట్ల రూపాయల్ని మేము కేంద్ర ప్రభుత్వానికి కట్టి డెబ్బై నాలుగు కేంద్ర ప్రభుత్వ పథకాల్ని రివైవ్ చేశాం. మేము మేము ఇవాళ అప్పులు చేస్తున్నామంటే మీరు చేసినటువంటి అప్పులు తీర్చడానికి, దాని మీద వడ్డీలు కట్టడానికే మేము అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితులకి రాష్ట్రాన్ని నెట్టేశారు. ఆర్థిక విధ్వంసం చేశారు రాష్ట్రంలో. ఇవాళ మీరు అప్పుల గురించి, ఎకానమీ గ్రోత్ గురించి మాట్లాడుతున్నారు. ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి శాపం, పాపం మీ పాలన అనేటువంటిది సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇడ్లీ రూపాయి కూడా దొరకదు, భూమి రూపాయికి. జగన్మోహన్ రెడ్డి గారి మెమరీకి ఒకసారి గుర్తు చేస్తా. రాజశేఖర రెడ్డి గారు బ్రాండిక్స్ అని అదే విశాఖపట్నంలో నాకు తెలిసి పన్నెండు వేల ఎకరాలు ఇచ్చాడు అనుకుంటా, లేక రెండు వేల ఎకరాలు. మరి అప్పుడు అప్పుడు రూపాయికి ఇడ్లీ దొరుకుతుందా జగన్మోహన్ రెడ్డి గారు? బ్రాండిక్స్ కంపెనీకి వేల ఎకరాలు మీ నాన్నగారు ఇచ్చినప్పుడు అది ఒక పాలసీ. ఇవాళ బ్రాండిక్స్ ఇరవై ఐదు వేల మందికి ఎంప్లాయ్మెంట్ ఇస్తోంది. చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి కంపెనీలు ఈరోజు కియా వేల మందికి ఉద్యోగాలు ఇస్తూ ఉంది, టీసీఎస్ ఉద్యోగాలు ఇస్తూ ఉంది. దానికోసం పరిశ్రమల్ని ప్రోత్సహించడానికి నామినల్గా పెడతా ఉంటే మేమేమి జోబులోకి తీసుకుపోలేదే, మీలాగా మూడు లక్షల ఎకరాల్ని కొట్టేయలేదే. ఓ దేశంలోనే ప్రఖ్యాతి పొందినటువంటి సంస్థకి ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి ప్రోత్సాహాలు ఇస్తున్నాం. మీరేం చేశారు? తొమ్మిది వేల ఆరు వందల కోట్ల రూపాయల ఇండస్ట్రియల్ ఇన్సెంటివ్స్ బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఏ పరిశ్రమలు వచ్చి పెడతారండి? మీకు ఇస్తాం డబ్బులు, సబ్సిడీలు ఇస్తాం రండి అని పిలిచి ప్రభుత్వాలు పెడితే వాళ్ళకి తొమ్మిది వేల ఆరు వందల కోట్ల బకాయిలు ఉన్నాయి. ఏ పరిశ్రమలు వస్తాయి?
పరిశ్రమలు రావాలంటే కాంపిటేటివ్ వరల్డ్ ఇది. ఒకవైపు మహారాష్ట్ర, మరోవైపు బెంగళూరు, ఇంకోవైపు తెలంగాణ, వీళ్లతో పోటీపడి ఏమీ లేని దగ్గర మీలాంటి దుర్మార్గపు పాలన లెగసీని పెట్టుకుని నమ్మకాన్ని కల్పించాలి అని అంటే పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహాలను ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. కంపెనీల్ని తీసుకురావడానికి మేము అన్ని రకాలుగా శ్రమ పడతా ఉంటే మీరు అప్పుడప్పుడు ఇట్లా తెర మీదకి వస్తే ఆ కంపెనీలు భయపడతాయి. జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్ర ప్రజలకు కూడా మళ్ళీ మీరు చేసినటువంటివన్నీ గుర్తుకొస్తాయి. రెండు రోజులు తెర ముందుకు రావద్దండి, అప్పుడైనా ప్రజలు ఏమన్నా మీ గురించి మర్చిపోతారేమో. మీరు తెర ముందుకు వస్తే మీ అక్రమ పాలనలు గుర్తుకొస్తాయి, మీ అవినీతి గుర్తుకొస్తుంది, మీ ఇసుక దోపిడీ గుర్తుకొస్తుంది, మీ లిక్కర్ దోపిడీ గుర్తుకొస్తుంది, మీ భూ కబ్జాలు గుర్తుకొస్తాయి, మీ అనుచరులు చేసినటువంటి దాడులు గుర్తుకొస్తాయి, మీ లా అండ్ ఆర్డర్లో మీరు చేసినటువంటి అక్రమ అరెస్టులు గుర్తుకొస్తాయి. శాశ్వతంగా మీరు ఈ రాష్ట్ర రాజకీయాల్లో నుంచి డ్రాప్ అవుట్ అయిపోయేటువంటి పరిస్థితి వచ్చింది. మీ వల్ల పిల్లలు లక్షా ఇరవై వేలు లక్షా యాభై వేల మందో స్కూల్ పిల్లలు డ్రాప్ అవుట్ అయ్యారు మీ ప్రభుత్వ హయాంలో జరిగినటువంటివి. అట్లానే మీరు అసెంబ్లీకి రాకుండా మీ ఎమ్మెల్యేలు డ్రాప్ అవుట్ అయ్యారు. మీరు ఇట్లా తెర ముందు కనపడతా ఉంటే మీరు చేసిన పాపాలన్నీ ప్రజల మనసులో గుర్తుకొస్తాయి, శాశ్వతంగా మీరు డ్రాప్ అవుట్ అయిపోతారు. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్పాం, మీ పాలన ఈ రాష్ట్రానికి హానికరం. సిగరెట్ల ప్యాక్ మీద ఎట్లా అయితే పొగ తాగడం ఆరోగ్యానికి హానికరం అంటారో, వైసీపీ పాలన ఈ రాష్ట్రానికి హానికరం. ఇది మళ్ళీ మళ్ళీ చెప్పాల్సినటువంటి అవసరం ప్రతి ఒక్కరి మీద ఉంది. భవిష్యత్ తరాలు, మన పిల్లల భవిష్యత్తు కోసం మనం ఇవన్నీ కూడా చెప్తూనే ఉండాలి.
సార్, కుట్రకోణం ఏమన్నా ఉందా? పైరు.